నగర నడి ఒడ్డున రాత్రివేళ ఓ పెద్ద పాము జనాలను భయాందోళనకు గురిచేసింది. ఇటీవల కురుస్తున్న వర్షాల కారణంగా వనాల్లో ఉండాల్సిన పాములు జనావాసాల్లోకి వస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో హైదరాబాద్లోని జూబ్లీ హిల్స్ రోడ్డులో ఓ పెద్ద పాము హల్చల్ చేసింది. రాత్రివేళ రోడ్డు దాటుతున్న ఆ పామును చూసి వాహనదారులు భయాందోళనకు గురయ్యారు. ఈ క్రమంలో వాహనాలు రోడ్డుకు ఇరువైపులా ఎక్కడికక్కడ ఆగిపోయాయి. హైదరాబాద్ నగరంలోని బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 10లో ఉన్న కేబీఆర్ పార్క్ వద్ద ఓ పెద్ద పాము రోడ్డు దాటుతూ కనిపించింది. నడి రోడ్డుపైకి రాగానే ఆ మార్గంలో వెళ్తున్న కొందరు ఆ పామును చూసి అక్కడికక్కడే వాహనాలు నిలిపివేశారు. ఇంకొందరు భయంతో అక్కడి నుంచి పారిపోయారు. ఇక పామును చూసేందుకు వాహనదారులు వాహనాలు దిగి అక్కడికి వచ్చేసరికి ఓ వైపు లైట్ల వెలుగు, మరోవైపు వాహనదారుల అలికిడికి భయపడిన పాము ఎటు వెళ్లాలో తెలియక బిక్కు బిక్కుమంటూ చూస్తూ ఉండిపోయింది. ఈ దృశ్యాలను కొంతమంది మొబైల్ ఫోన్లలో రికార్డ్ చేశారు. అక్కడ చేరిన వారిలో ఇద్దరు యువకులు ముందుకొచ్చి ఆ పామును అక్కడి నుంచి తప్పించడానికి ప్రయత్నం చేశారు. తిరిగి దానిని పార్కులోకి వెళ్లేలా చేశారు. పార్క్ లోపల నుండి రోడ్డుపైకి వచ్చిన ఆ పాముని అతి కష్టం మీద ఆ ఇద్దరు యువకులు మళ్లీ పార్క్ వైపుకే మళ్లించి పంపించేశారు. కేబీఆర్ పార్క్ నగరంలోనే పెద్ద పేరున్న పార్క్. ఇక్కడికి చాలా మంది వాకింగ్ కోసం వస్తూ ఉంటారు. అలాంటి సమయాల్లో విష సర్పాలు లాంటివి కనిపిస్తే ఇబ్బందులు పడాల్సిన పరిస్థితి ఎదురవుతూ ఉంటుంది. అందుకే పార్కులో వాకింగ్ చేసుకునే వాళ్ళు, కాసేపు సమయం గడపడానికి వెళ్లే వాళ్ళు ఈ విషయంలో జాగ్రత్తలు పాటించాలని ఆ యువకులు సూచించారు. పొద్దున్న సాయంత్రం వేళల్లో కేబీఆర్ పార్క్ లోకి వచ్చే సమయంలో కాస్త ముందు వెనుక గమనిస్తూ వాకింగ్ చేసుకోవాలని, లేదంటే ప్రమాదం బారిన పడే అవకాశాలు ఉన్నాయని చెప్తూ ఉన్నారు.